నవతెలంగాణ పత్రికలో రాష్ట్ర స్థాయి ఉత్తమ అవార్డు పొందిన సందర్భంగా నవనాథపురం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఘనంగా సన్మానం చేయడం జరిగింది. అలాగే వారు ముందు ముందు ఎన్నో ఉన్నతమైన అవార్డులు అందుకోవాలని నేను ఆకాంక్షిస్తున్నా. మా నవనాథపురం ప్రెస్ క్లబ్ నుంచి ఇప్పటికీ ఇద్దరికి ఉత్తమ రాష్ట్ర స్థాయి జర్నలిస్ట్ అవార్డు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది వారిని ఆదర్శంగా తీసుకొని ముందు ముందు ఇతరులు కూడా ఆ ప్రయత్నం దిశగా అడుగులు వేయాలని నేను కోరుతున్నా.
జర్నలిస్టులకు, నా తోటి సహచర జర్నలిస్టులకు నాకు ఈ అవార్డు వచ్చిన సందర్భంగా సన్మానించడం అభినందనీయం. ఇక ముందు కూడా అందరూ ప్రతి ఒక్కరు కూడా విశేషంగా వార్తలు రాస్తూ పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని, మన నవనాథపురం ప్రెస్ క్లబ్ ఇతర ప్రెస్ క్లబ్లకు ఆదర్శంగా నిలవాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.